ఓం లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూతసమస్తదైవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మదాకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరం త్రం త్రైలోక్యం కుటుంబినీ సరసం వందే ముకుందం ప్రియం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వదా. ఓం శ్రీ మాత్రే నమో నమః. మంగళం నీరాంజనం సమర్పయామి. ఓం శ్రీం కాంతాయ కళ్యాణ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి సార్వభౌమాయ మంగళం. లక్ష్మీమాతేభ్యో నమో నమః. కర్పూర నీరాంజనం సమర్పయామి. ఓం శ్రీమాత్రే నమో నమః. వరలక్ష్మీమాతదేభ్యో నమో నమః. బోలో వరలక్ష్మీమాతా కీ జై. మంగళం నీరాంజనం సమర్పయామి. మంగళం చేసి దండం పెట్టుకోండి. ఓం శ్రీమాత్రే నమో నమః. ఆద్యం పాద్యం ముఖాచ గడుసు మధ్య మధ్య పాని సర్ప నమస్కారం సమర్పయామి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమో నమః.
Hi friends,
ఆది. ఓం శ్రీంగాదాయ కలశ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్ర సర్వమాయ మంగళం. ఓం శ్రీ మాత్రే నమో నమః. లేదు.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
మంగళది మొక్కండి అమ్మ, ఇటు చూపెట్టు. శ్రీమన్నారాయణ ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బంధువులారా, ఈరోజు శ్రావణ శుక్రవారం, రెండో వారము. ఈరోజు వరలక్ష్మి యొక్క అమ్మవారి వ్రతాలు ఇంటి యందు కానీ దేవాలయంలో కానీ ఎక్కడ కలుసుకుంటే అక్కడ కూడా వైభవలక్ష్మి యొక్క వ్రతాలు చేస్తుంటారు. వారు భక్తులందరూ కూడా చేస్తూ ముత్తైదు వాళ్ళందరికీ పసుపు పారాయణ వర్ధించేసి ఆ తర్వాత ఆయన తమలపాకుతోని వాయినాలు ఇచ్చుకుంటూ దక్షిణతాంబూలు ఇస్తూ పండ్లు ఫలాలు ఒకరికొకరు ఇచ్చుకుంటారు. ముత్తైదులు కూడా ఆశీర్వదిస్తారు. ఆ అమ్మవారికి, సీతమ్మవారికి, గంగమ్మ తల్లి వారికి కూడా చాలా భక్తులు వచ్చేసి విశేషంగా పూజలు నిర్వహించారు. గోదావరి స్నానం చేశారు. అలాగే ఇంటి యందు కూడా వరలక్ష్మి వ్రతం కూడా చేసుకుంటారు అందరూ భక్తి శ్రద్ధలతోని. ఈరోజు శ్రావణ రెండో శుక్రవారం యొక్క అమ్మవారి యొక్క కృపాకటాక్ష పొంది ఆయురారోగ్యాలతోని అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారు. ఈ విధంగా భక్తులు భక్తి శ్రద్ధతో వరలక్ష్మి యొక్క వ్రతాలు చేసుకుంటూ వారికి సౌభాగ్యవతి కుంకుమ పసుపు అన్ని చల్లగుండాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ ముత్తైదుగా జీవించాలని కూడా వేడుకుంటూ అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.